ఇక పీసీసీ పదవి కోసం యాభై కోట్ల కేసు కోర్టుకు హాజరైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటూ చూడొచ్చు. గతంలో ఏంది మన కాంగ్రెస్ కు సంబంధించిన ఇన్ఛార్జ్ మీద వీళ్ళు ఆరోపణలు చేస్తే వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే అటెండ్ అయిన పరిస్థితి కనబడ్డది. ఇక దాని తర్వాత ఇక్కడ ఒక్కసారి చూద్దాం. నెలైనా రైతు బంధు పడలే, గత నెల తొమ్మిది నుంచే ఇచ్చేశామని సీఎం రేవంత్ ప్రకటన. రెండు ఎకరాల భూమి ఉన్న ఇరవై లక్షల మంది రైతులకు అకౌంట్లలో వేశామని భజన మీడియా కథనాలు. ఎకరం లోపు ఇచ్చామన్న డిప్యూటీ సీఎం భట్టి, సంక్రాంతి అయ్యాక అందరికీ వస్తాయన్న తుమ్మల, ఎకరానికి కూడా రాలేదంటూ రైతుల ఆందోళన. నెల రోజులుగా రైతులకు ఊరిస్తూనే ఉన్న కాంగ్రెస్ సర్కార్ రైతు బంధు వస్తుందనే నమ్మకం పోయిందంటున్న రైతులు. ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే పదివేలే, మేము అధికారంలోకి వచ్చాక ఏడాదికి పదిహేను వేలు. ఎన్నికల ముందు ప్రెస్ మీట్లో పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి అంటూ చూడొచ్చు. ఆ వెనకటికి ఒకడు అదిగో పులి అంటే మరొకడు ఇదిగో తోక అన్నాడట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ అనుకూల మీడియా వ్యవహారం నూరు శాతం ఇలాగే ఉంది. ఇదిగో రైతు ప్రభుత్వం, అదిగో రైతు ప్రభుత్వం అని సర్కారు పెద్దలు సన్నాయి నొక్కులు నొక్కితే ఇప్పటికే సగం మంది రైతులు అకౌంట్లలో డబ్బులు వేశామని భజన మీడియా భజంత్రీలు. గత నెల రోజులుగా రాష్ట్రంలో ఇదే జరుగుతున్నది. కానీ వంద, రెండు వందలు, ఐదు వందలు తప్ప రైతుల అకౌంట్లోకి మాత్రం డబ్బులు వచ్చింది లేదు. ఇంకా ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదా అని రైతులు అడుగుతూనే ఉన్నారు. ముఖ్యమంత్రి మంత్రులు ఇచ్చేశామని చెప్తూనే ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే పదివేలే, మేము అధికారంలోకి వచ్చాక ఏడాదికి పదిహేను వేలు. ఎన్నికల ముందు ప్రెస్ మీట్లో పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట. నేటి నుంచే రైతు బంధు నిధుల విడుదల చేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. వ్యవసాయ శాఖపై జరిగిన రివ్యూలో రైతు బంధు విడత విడుదలపై అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే రుణమాఫీ పైన కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశించినట్లుగా తెలిపారు. పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ముఖ్యమంత్రి కార్యాలయ అధికారిక ట్విట్టర్ ఖాతాలో పెట్టిన ప్రెస్ నోటు అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటు గత ప్రభుత్వ హయాంలో డిసెంబర్లో మొదలుపెట్టి మార్చి వరకు కూడా రైతు బంధు అకౌంట్లో వేశారు. మేము డిసెంబర్ తొమ్మిదినే రైతు బంధు వేశాం. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున జరిగిన ప్రజాపాలన ఆ ప్రారంభ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్ననే మనకు సంబంధించి కొంతమంది రైతులు <clears throat> పూర్తి స్థాయిలో ఏం చేసిళ్ళు, కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉండకపోవు. వరి నాట్లు అక్కడనే అయిపోయినాయి, మొక్కజొన్న అక్కడనే అయిపోయింది, వేరుశనగ అక్కడనే అయిపోయింది. ఎప్పుడు రైతు బంధువు సంబంధించి పైసలు పడతాయో పోయి సరుకు కొనుక్కొచ్చుకుందామని రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకా కావాలంటే బయటే నన్ను అప్పులు తెచ్చుకుందామని ఎదురు చూస్తున్నారు అని చెప్పిన పరిస్థితులలో ఈరోజు పరిస్థితి చూడండి. కేసీఆర్ ఆనాడే చెప్పిండు, ఏమని చెప్పిండు అంటే రేపు పొద్దుగాల కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే కుక్కలు చింపిన ఇస్తారాకైతుందని చెప్పిండు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు ఒక స్టేట్మెంటు, డిప్యూటీ సీఎంకు సంబంధించి భట్టి విక్రమార్క మరో స్టేట్మెంటు, ఎవరికి నచ్చిన స్టేట్మెంట్ వాళ్ళు ఇస్తూనే పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజలారా. ఇయో గిట్లుంటాయి కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట్లు.